నిజామాబాద్ డీఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు నిర్వహించడం జరిగిందని మీడియా సమావేశంలో తెలిపారు. జిల్లా వ్యాప్తంగా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని, దొంగతనాలు జరగకుండా ట్రైనింగ్ ఉన్న కానిస్టేబుల్ని కూడా బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అత్యవసర పరిస్థితి అయితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఇంకా సీసీ కెమెరాలు, వీడియో కెమెరాలు అవన్నీ పెట్టడం జరిగింది. ఈ
డీజేలకు అనుమతి
డీజేలకు
సౌండ్
డీజేలకు లేదు, అనుమతి లేదు, డీజేలకు అనుమతి లేదు. కాబట్టి సహకరించండి, ఎందుకంటే దానివల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి డీజే విషయంలో మాత్రం ఎట్లాంటి అనుమతి లేదు. వాళ్ళు ఎప్పటి ప్రతి సంవత్సరం పెట్టుకున్నట్టు ఒక స్పీకర్ పెట్టుకొని అందులో వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఒక బాక్స్ పెట్టుకోండి. కానీ డీజేలకు మాత్రం అనుమతి లేదు.
ఏదైనా స్పెషల్ ఏమైనా ఉద్దేశంతో పెట్టారా సార్ ఈ నిజామాబాద్ని?
జస్ట్ అంటే ఇప్పుడు నిమజ్జనాలు జరుగుతున్నాయి కాబట్టి సందర్భంగా రావడం జరిగింది. వచ్చినప్పుడు మీతో మాట్లాడితే అట్లా ప్రజలు కూడా తెలుస్తుంది అనే ఉద్దేశంతో మిమ్మల్ని పిలవడం జరిగింది అంతే. జనరల్గానే
ఏమైనా ఏర్పాటు చేశారు
చీటింగ్
అంటే నిమజ్జనం ఊరేగింపులో భాగంగా.
అంటే సరే. ఇంకోటి, ఊరేగింపు జరిగేటప్పుడు నేరాలు జరగకుండా కూడా మేము మా క్రైమ్ టీమ్స్ ఉంటాయి. అంటే చైన్ స్నాచింగ్ జరగవచ్చు, ఇంకా మహిళల మీద ఏమన్నా నేరాలు జరగవచ్చు, అది అట్లా కూడా జరిగే అవకాశం ఉంది. పిక్ పాకెటర్స్ ఉండొచ్చు, జేబు దొంగలు ఉండొచ్చు ఇట్లా. కాబట్టి అవి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా మేము క్రైమ్ పార్టీస్ని పెట్టడం జరిగింది. పెట్టి అట్లాంటి నేరాలు జరగకుండా కూడా చూస్తాం మేము, ముఖ్యంగా చైన్ స్నాచింగ్లు అట్లాంటివి జరగకుండా. నిర్వాహకులు అందరూ పోలీసు మేము సూచించి మా సూచనలు పాటించి మాకు సహకరించాలని సహకరించాలని కోరుతున్నాము మేము. కోరి ప్రశాంతంగా ముగిసే ముగిసేటట్టు సహకరించాలని కోరుతున్నాం నిర్వాహకులకు కూడా.